దేవస్థానాన్ని పెద్ద టూరిస్ట్ ప్లేస్ కింద డెవలప్ చేయడానికి మా అహర్నిశలో మేము కృషి చేస్తాము. 5 ఏళ్లలో మేము ఆల్రెడీ ఎలక్షన్లో కూడా చెప్పుకున్నాము ఆ విషయం. ఇందులో మటుకు ఎటువంటి రాజీ లేదు. మా ప్రయత్నం మేము స్పష్టంగా 5 ఏళ్లలో చేసి ఈ ఇంకొక 2-3 బ్రహ్మోత్సవాలు అయ్యేసరికి దీన్ని పెద్ద టూరిజం ప్లేస్ కింద దీన్ని డెవలప్ చేసేదానికి మేము ముందుకు పోతాం. అలాగే ఇక్కడికి వచ్చిన వైద్య సిబ్బంది అవ్వచ్చు కానీ ఎవరైనా కూడా మీరు ముందు ప్లానింగ్ తోటే వెళ్ళాల్సిన అవసరం ఉంది. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పేది ఏంటంటే ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్లు ముందుగానే చేయండి. ఎవరిని కూడా ఎక్కడిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఏ డ్రైవర్ అయినా ఎవరైనా సరే ఉన్నా కూడా వాళ్ళు అదుపులో తీసుకోండి, మీ యాక్షన్ మీరు తీసుకోండి, ఎవరిని అలౌ చేయాల్సిన అవసరం లేదు. దయచేసి వ్యాపారస్తులను కూడా మనం ఆదరించాలి. ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకి చిన్న చిన్న వ్యాపారస్తులు ఎంతో మంది ఇక్కడ వారి వ్యాపారం వృద్ధి చేసుకోవడానికి కానీ లేకపోతే సంవత్సరం సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ ఉంటారు చాలా మంది వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు. మంది చేతుల మీదుగా జరగాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ఇన్వాల్వ్ అయినప్పుడు సహజంగానే సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న సమస్యలు అవ్వచ్చు, పెద్ద సమస్యలు అవ్వచ్చు. ఇంతకుముందు బ్రహ్మోత్సవాలు చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. ప్రతిసారి కూడా మనం పాత బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు కానీ మనం ఉత్సవం చేసుకున్నప్పుడు లెసన్స్ లేని కింద కొన్ని మనం బెటర్గా చేస్తుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ నోట్స్ కొన్ని ప్రిపేర్ చేసి నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈఓ గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ సంవత్సరం మీరు ఏ సమస్యలు అయితే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నాయి. కానీ మీరు మాకు గాన ఇవ్వగలిగితే ఇంకా ముందుగానే మేము ఇటువంటి సమావేశం ఒకటి పెట్టుకొని మనం ఇంకా కూడా ఏదైనా బెటర్గా మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అది నా విజ్ఞప్తి. దయచేసి మీ నోట్స్ ప్రిపేర్ చేయండి లెసన్స్ లేని కింద. ఎందుకంటే మనం ఎంత చేసినా కూడా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఒరే ఇంకొద్దిగా బాగా చేస్తుంటే బాగుండేది అని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది.
ఇందులో మేము ప్రత్యేకంగా చేసిన ఒక లాస్ట్ టైం కూడా 2 టీములు అరేంజ్ చేసాము, మార్నింగ్ ఈవినింగ్.
ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ యాక్సిడెంట్స్ జరగకుండా జాగ్రత్తగా తీసుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.